Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూస్తారు అంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫస్ట్ టైం మా చిన్న ఫ్యామిలీ అనమాట ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఎప్పుడు మన వ్లాగ్లో అయితే చూపించలేదు, అది కట్టి కూడా చాలా ఇయర్స్ అవుతుంది అనుకుంటా, ఎగ్జాక్ట్లీ డేట్ అయితే తెలియదు కానీ ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో కొన్ని టెన్షన్స్ అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ టెన్షన్స్ వల్ల వెళ్ళలేదన్నమాట. కొంచెం రిలాక్స్ అవడం వల్ల ఇలా తీసుకెళ్ళమని అడిగితే మా హస్బెండ్ తీసుకెళ్తున్నారనమాట. ఇంక ఇక్కడ మీకు పొలాలు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే వచ్చి పత్తి మిరప ఎక్కువ అయితే పండిస్తారనమాట. మన వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుందన్నమాట. 2 ఇయర్స్ నుంచి నేను చెప్తున్నాను కదా, అందుకే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళకి ఇంక అర్థమవుతుంది. ఇంక ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి హైవే అయితే వేస్తున్నారంట ఫ్రెండ్స్, అందువల్ల కొంచెం అక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. మొన్న వచ్చిన వరదల వల్ల అక్కడక్కడ పత్తి చేలు అయితే కొట్టుకుపోతున్నాయి అనమాట. వర్షాలు ఎప్పుడు ఎక్కువగా వస్తాయి, ఎప్పుడు తక్కువ అవుతాయి ఎవరికి తెలియదు కదా. ఇంకా మార్నింగ్ టైంలో కంటే ఈవినింగ్ టైంలో ఎక్కువ పొలం పనులు అయితే చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ముందు కొట్టడం కానీ ముందు చల్లడం కానీ వేస్తూ ఉంటారు. ఎందుకు అంటే పురుగులు కానీ అలాంటివి బయటకు వస్తాయి అన్నమాట. అప్పుడు మనకి ఏ మందు కొట్టుకోవాలనేది అర్థమవుతుంది కాబట్టి ఇంకా రైతులు అయితే అలా చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడ మందు కట్టలు వేస్తున్నారనమాట పొలాల దగ్గర, అంటే పత్తి చేను దగ్గర అయితే వేస్తూ ఉంటారు. ఇంకా మీ సైడ్ ఏం ఎక్కువ పంటలు పండిస్తారో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పచ్చని వాతావరణం, చల్లని వెదర్, ఇంతకంటే ఏం కావాలి చెప్పండి మనసు ప్రశాంతతకి. అలాంటిది ఇంకా మేము బయటకు వెళ్తున్నామంటే నా సంతోషానికి అవధుల్లేవన్నమాట. తీసుకెళ్ళరేమనుకున్నాను కానీ తీసుకెళ్ళను అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మధుర అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అనమాట స్టార్ట్ అయ్యేది. ఇక్కడ వరకు వస్తున్నాను కానీ అటు సైడ్ మాత్రం ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. వెళ్ళాలని ఒక కోరిక కూడా ఉండేదన్నమాట. అంతేకాదు ఒక మధ్యతరగతి అమ్మాయికి, ఆడపిల్లకి ఎప్పుడైనా సరే హస్బెండ్స్తో కలిసి బయటికి వెళ్ళి ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. నా విషయానికి వస్తే నాకు అదే అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ మాకు ఇంకా స్మార్ట్ బజార్ అయితే కట్టారు ఫ్రెండ్స్. అది ముందు ముందు వీడియోస్లో ఒకవేళ నేను కనుక వెళ్తే ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఈ చుట్టుపక్కల ఊర్లో లేదనమాట. షాపింగ్కి ఏదైనా వెళ్ళాలి అన్నా కానీ ఖమ్మం వెళ్తారు, అలాంటిది మధురలో పెట్టారు కదా, కొంచెం పర్వాలేదు అయితే అనుకుంటున్నాను. నేనైతే ఇంకా వెళ్ళలేదు ఫ్రెండ్స్, వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే ఇంకా చూపిస్తాను. ఒకసారి అమ్మ నేను వెళ్ళాం కదా, ఇంకా అంతే అనమాట. మా హస్బెండ్తో వెళ్ళాలని ఒక కోరిక అనమాట నాకు. ఇంత చిన్న కోరికని మీకు ఇది ఓవర్ యాక్షన్ అనుకోవచ్చు, కానీ నా విషయానికి వస్తే మాత్రం చాలా పెద్దది. ఎందుకంటే ఈ హడావుడి లైఫ్లో, ఈ టెన్షన్స్ ఉన్న ఈ జీవితంలో మాత్రం మనము బయటకు వెళ్ళలేని ప్రశాంతత లేని ప్రతి వాళ్ళకి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మాత్రమే అర్థమవుతుంది. నేను చెప్పినా కానీ వేరే వాళ్ళకి అర్థం అవ్వదనమాట. ఎందుకు అంటే నా కోరిక ఇలా వెళ్ళాలి, ముగ్గురం కలిసి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా ఆ డ్రీమ్ నాకు ఫుల్ఫిల్ అయిందనమాట. ఈ క్షణం ఇక్కడ ఆగిపోయినా చాలా అనిపిస్తుంది, అంత సంతోషాన్ని ఇచ్చింది. నేను ఇంట్లో వాళ్ళకి కూడా అదే చెప్తున్నాను అనమాట, నాకు చాలా ఇంకా నా కోరిక అంటూ ఏమీ లేదు అని చెప్పేసి నా కోరిక అయితే తీరింది. ఇంత చిన్న విషయానికి ఇంత ఓవర్ యాక్షన్ ఏంటి సిరి అనుకోవచ్చు. లేదు ఫ్రెండ్స్, నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషాన్ని ఇచ్చాను. నేను మా హస్బెండ్ కూడా ఇంటికి వస్తూ వస్తూ కూడా అదే thank you అని చెప్తున్నాను అనమాట. ఈ రికార్డ్ చేసే టైం కూడా అయితే మేము ఇటు సైడ్ వెళ్ళేదానికి ట్యాంక్ బండ్ దగ్గరికి బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ దారి అనమాట. బస్సులు అవి తిరుగుతూ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం రోడ్డు అలా అయితే ఉన్నది. సండే అందులో ఈవినింగ్ టైము పిల్లల్ని తీసుకొని ప్రతి ఒక్కళ్ళు వస్తారు. మా మధిరలో ఉన్నది ఇది ఒక్కటే, అది కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ముందు ముందు అయితే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఇంకా అందరూ వాకింగ్ చేయడానికి కానీ పిల్లలతో కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది, అంటే మాకు మంచిగా అనిపించింది అనమాట. ఇంకా పానీపూరి బండిలు కానీ పాప్కార్న్స్, స్వీట్ కార్న్స్ అలాంటివి వేపుకుంటూ ఐస్ క్రీమ్స్ కానీ మొత్తం ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇంకా మేము ముందుకు వస్తూ ఉన్నాను అనమాట, అసలు ఎక్కడ వరకు ఉన్నది అని చెప్పేసి. ఇది ఒక చెరువు ఫ్రెండ్స్, చెరువుని ఇలా చేశారనమాట. అయితే ఈ చెరువు చూసినప్పుడు నాకు చాలా నవ్వు వచ్చింది అనమాట. ఎందుకు అంటున్నారా, మా ఫ్రెండ్ స్కూల్ డుమా కొట్టడం కోసము చెరువు పొంగింది, అందుకే స్కూల్కి రాలేదు మేడం అని చెప్పింది అనమాట. అది గుర్తొచ్చింది. అలాంటి చెరువుని ఇంత అందంగా అయితే చేశారనమాట. చూడండి, ఇది డెవలప్ అవడానికి ఇన్ని ఇయర్స్ అయితే పట్టింది అనమాట. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయితే పట్టింది. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్, పిల్లలతో కొంచెం సేపు రిలాక్స్ అవ్వడానికి అయితే బాగుంది. ఇంకొంచెం బెటర్ then బాగుంటుంది, బెటర్ అయితే ఇంకా బాగుంటుంది అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ముందుకు వెళ్తుంటే ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాయి కానీ ఇటు సైడ్ అయితే పిల్లలు ఆడుకోవడానికి ఏమీ లేవు ఫ్రెండ్స్. ఓకే అని చెప్పేసి ఇంకా మేము మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా సండే కదా, పిల్లల్ని తీసుకొని ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారనమాట. అందుకే కనీసం ఒక ఫోటో దిగడానికి అయినా కానీ అసలు వీల్లేదు. అందులో మా పాపని కొంచెం ఉయ్యాల కానీ అలాంటిది ఎంగేజ్ చేద్దామన్నా కానీ ఏం లేదనమాట. అంటే ముందున్నారు, అక్కడ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ సంతోషాన్ని ఎందుకు కాదనాలి, ఓన్లీ మనం చూసి వెళ్ళిపోదాంలే అని ఇంకా అనుకున్నాం అనమాట. ఇంకా మీ ఏంటి పార్కు చూపించడానికి ఇక్కడ వరకు వచ్చి ఈ సంతోషం ఇదేనా అనుకోవచ్చు. చాలండి, ఇంతకు మించి ఏం కావాలి లైఫ్ చెప్పండి. ఉన్న దాంట్లో సంతోషంగా ఉండి ఇలా ఒక్కసారైనా బయటకు వస్తే ఒక ఆడపిల్లకి ఇంతకు మించి ఏం కావాలో మీరు చెప్పండి. ఇది నేను తప్పుగా అనిపిస్తే నన్ను దయతో క్షమించండి. ఇంకా వచ్చినందుకు ఒక ఫోటో అన్నా దిగుదాం పాపతో అని చెప్పేసి ఇంక ఇక్కడ బనానా దగ్గర అయితే దింపితే తనకేం సంతోషం ఇచ్చిందో నాకని తెలియదు కానీ ఫ్రెండ్స్, తన సంతోషాన్ని నాకు ముద్దు రూపంలో అనమాట వ్యక్తం చేసింది. నచ్చింది మమ్మీ అని చెప్పేసి ఇంకా కిస్ పెడుతుంది అనమాట. ఇంక ఇక్కడ మొత్తం వీడియో చూపిస్తున్నాను చూడండి. బనానాది, యాపిల్ అలాంటివి వాటర్ మిలన్ షేప్స్ లాగా ఇలా కట్టించారు ఫ్రెండ్స్. చాలా బాగుంది నిజంగా, బల్ల అనమాట, సిమెంట్తో కట్టించారు. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలతో ఇక్కడ మధిర సరౌండింగ్స్తో ఉన్న వాళ్ళందరూ ఒకసారి అయితే వెళ్ళలేదు నాలాగా అనుకుంటే ఒకసారి వెళ్ళొచ్చు. బాగుంది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. తర్వాత వెదర్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇక్కడ పిల్లలు కూడా ఫొటోస్ దిగుతున్నారు. కానీ చిన్నపిల్లలతో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చెరువు కదా, ఒకవేళ పడిపోయినా ఇబ్బంది అవుతుంది.
అయితే మొన్నటి వరకు పడవతో వెళ్ళేది కూడా ఉందండి ఫ్రెండ్స్. అయితే కొంచెం ఎవరు జనం ఎక్కువ రాక అదంటే ఆఫ్ చేశారు. లేకపోతే ఇంకా ముందు ముందులో అయితే బాగుంటుంది. స్టార్టింగ్లో మాత్రం ఆ చెరువు మొత్తము పడవతో తిప్పేవాళ్ళు అనమాట. అంత బాగుంది. అంటే నేను వెళ్ళలేదు, ఎవరైనా స్టేటస్ పెట్టినప్పుడు చూశాను అనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చేపలు అలాంటివి తిమింగలాలు ఇట్లా ఎగురుతున్నట్టు వాటర్లు ఇవన్నీ అయితే పెట్టారనమాట. ఇంకా పిల్లల్ని తీసుకొని తాతలు మనవరాలను తీసుకొని అమ్మమ్మలు అయితే వస్తున్నారనమాట. ఎందుకంటే చిన్నపిల్లల కోరికలను మనం ఇంతకంటే ఇంకెక్కువ ఏం తీర్చగలం ఫ్రెండ్స్. ఇంక మా పాప నేను ఇక్కడైతే ఆడుకున్నాము. వాటర్ ఉన్నాయి కదా, చెట్లు ఉండటం వల్ల కొంచెం దోమలు అయితే ఉన్నాయి.
Hi friends, hi friends.
అటు
ఎటు దిగు పోంపా, మనం వెళ్దాంపా. ఏంది వాంతి వచ్చినట్టుంది ఏంది?
నేను వచ్చిన వెంటనే అటు సైడ్ది వెదర్ బాగుందని చెప్పాను. మా పాప కూడా సేమ్ అదే చెప్తుంది అనమాట. నాకు కాకపోతే ఆ టైంకే దగ్గు వస్తుంది ఫ్రెండ్స్, బాగా జలుబు చేసింది కదా, దగ్గు తగ్గట్లేదు. ఇంక ఇక్కడ చూడండి ఐస్ క్రీమ్స్ బండి, పానీపూరి అన్నీ చాలా ఉన్నాయి. కానీ మేమైతే ఏం తినలేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే జలుబు చేసింది, పాప కూడా కొంచెం జలుబు చేస్తున్నట్లు ఉందని చెప్పేసి తినలేదు. కానీ ఇక్కడ ఇంకెవరో వచ్చారు ఫ్రెండ్స్, నేనైతే సరిగ్గా చూడలేదు. అక్కడ అందరు వీడియోస్ తీసుకుంటున్నారు, పానీపూరి అయితే తింటూ ఉన్నారనమాట. మనం ఇంకేముందిలే అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము.
బస్ స్టాండ్ నుంచి పోదామా?
ఇంకా ఎప్పుడు వీడియోస్ అయినా నీకు వీడియోస్ ఎందుకు ఆఫ్ చేయనమ్మా అయినా లేదు, నీకు బస్ స్టాండ్ చూపించావా అంటే లేదని చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత పద ఇంకా వీడియో తీసుకుందా అని చెప్పేసి అనిపించారు. ఇంక ఇంతకు మించి ఏం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి యూట్యూబ్ ఛానల్ చేస్తున్నప్పుడు కొంచెం ఎంకరేజ్మెంట్ బయట నుంచి మనకి వచ్చినా రాకపోయినా హస్బెండ్ ఎక్కువ ఉంటే ఇంకా అంతకు మించి ఏం కావాలి చెప్పండి. ఇంకా బస్ స్టాండ్ కూడా మీకు కూడా చూపిస్తాను. నేను ఆ స్కూల్ టైంలో ఓన్లీ బస్ పాస్ కోసమే వచ్చేదాన్ని ఫ్రెండ్స్. అంటే మాకు అటు సైడ్ బస్సు వచ్చేదన్నమాట. పాస్ తీసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాము. పర్వాలేదు, కొంచెం చాలా డెవలప్ అయింది. ఇంతవరకు రాలేదా ఏంటి సిరి బస్ స్టాండ్కి అని అయితే మీరు అనుకోవచ్చు. లేదు ఫ్రెండ్స్, రాలేదు. వస్తే రైల్వే స్టేషన్కి, లేకపోతే బండి ఆటో మీదే కానీ బస్ స్టాండ్కి వచ్చి ప్రయాణం చేసేంత అయితే చేయలేదన్నమాట నేనైతే. ఈ మధ్యలో చాలా మారిపోయింది. ఎప్పటికెప్పుడు మారిపోతుందో, ఎవరు ఎలా మారిపోతారు అనేది కూడా తెలియదు కదా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మా నాన్న టెలిఫోన్ పని చేసేవాడు ఫ్రెండ్స్. అప్పుడు ఆ ఆఫీస్ ఇక్కడ ఉందన్నమాట. ఆఫీస్ చూసిన వెంటనే నాకు నాన్న గుర్తొచ్చాడనమాట. మనకి మనుషులు లేకపోయినా వారి జ్ఞాపకాలు ఇలా చూసుకొని మనం సంతోషపడమే. ఇంక ఇక్కడ రెస్టారెంట్కి వచ్చినప్పుడు కానీ నేను ముందుకైతే ఇంకా చూడలేదనమాట.
ఇంకా మా హస్బెండ్ ఇటు వేరే దిక్కునైతే తీసుకొస్తున్నాడు అనమాట. మా వెళ్ళే దారిని కాకుండా ఇంకో దారిన. ఇల్లులు చాలా బాగుంటాయి. అమెరికా ఇల్లు అని ఒకటి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదిగోండి ఇదే. చిన్నప్పుడు అనేవాళ్ళం, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ అమెరికా ఇల్లు అని అయితే అనేవాళ్ళం. చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా వీడియో తీసుకుందామని ఇంకా ఇటు సైడ్కి అయితే వచ్చామన్నమాట. మనము ట్యాంక్ బండ్కి వాటర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చెరువు, ఆ చెరువు పక్కన కొబ్బరి చెట్లు ఇటు సైడ్ నుంచి చాలా అందంగా అనిపించింది. ఇంకా అదే మీకైతే చూపిస్తున్నాను. ఇల్లు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఒక 2 రూములు మామూలుగా ఇల్లు అయితే తెలుసు, కానీ ఎంత ఇల్లులు బంగ్లాలు అయితే మనం చూడలేదు కదా ఫ్రెండ్స్. ఉండాలన్నా కానీ ఆ స్టేజ్ మంది కాదు, ఉన్నది ఉన్నట్లు చెప్పుకోవడమే అనమాట. ఇంక ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఉంటున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇంక ఇటు సైడ్ వాళ్ళ 10th class friend కూడా అన్న కూడా ఇటు సైడే ఉన్నారనమాట. అందరంటే మేము కిందకైతే దిగలేదు కానీ మామూలుగా చూసుకుంటూ ఇంకా వెళ్తున్నాం అనమాట. చూపిస్తున్నారు ఇటు సైడ్ అటు అని నాకు చెప్తూ ఉన్నారనమాట మా హస్బెండ్. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందా నచ్చలేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా హాస్పిటల్స్ కూడా ఇంక ఈ వీధిలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదే హాస్పిటల్ అనమాట. ఇంక ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఐరన్ చేస్తూ ఉంటాడు అనమాట అన్నయ్య. ఇంకా అన్నయ్యనైతే పలకరించి ఇంకా వెళ్తున్నాం అనమాట. అన్నయ్య ఎప్పుడు పాపం బిజీ బిజీగా ఉంటాడు. ఇంక ఇటు సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనం వెళ్ళింది అటు సైడ్ అనమాట, వస్తుంది ఇటు సైడ్. ఇంకా పాప ఉన్నప్పుడు చీకటి పడుతుంది కదా చెప్పని చెప్పేసి చిన్నపిల్లలు ఉన్నారు. అందులో ఆదివారం అయితే ఎక్కువ అంత సేఫ్టీ కాదని మా ఇంట్లో అమ్మ ఫోన్ చేస్తూనే ఉంది ఫ్రెండ్స్ అప్పటికి. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. అయితే ఇంక ఇక్కడ పాపకి స్నాక్స్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి వచ్చాము. స్వీట్ షాప్ చాలా బాగుంటుంది, కేక్స్ కూడా దొరుకుతాయి అనమాట. ఇది మనకి ప్రమోషన్ ఏం కాదు, మనకే తీసుకున్నాం వీడియో. ఇంకా చకోడి మిక్చర్ అవి ఏం తీసుకున్నాం, ఎందుకంటే జలుబు చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇంక ఈ వీడియో ఎవరిదన్నా అనుకుంటారేమో నేను మధ్య మధ్యలో నా ఫేస్ చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొన్ని రూల్స్ వచ్చాయి కదా యూట్యూబ్స్లో, మన ఫేస్ కాకుండా వేరే వాళ్ళది వస్తే ఛానల్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుందని, అందుకనే మధ్య మధ్యలో నేను ఇంకా చూపిస్తున్నాను అనమాట. ఇంకా పాప ఉంది కదా, బనానా తీసుకొని ఇంకా వస్తున్నారనమాట ఇద్దరు తండ్రి కూతుర్లు. ఇంక ఇంటికైతే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ సాంగ్ పాడుతున్నాను అనమాట, సంతోషం ఇచ్చింది కాబట్టి ఇంకా అంతకు మించి ఏం కావాలి చెప్పండి. నాకైతే నా లైఫ్లో మర్చిపోలేని రోజు అని అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజంగా నాకు అంత హ్యాపీనెస్ ఇచ్చింది. అక్కడ వెళ్ళి కొంచెంసేపు ఎంజాయ్ చేస్తాం కదా, ప్రతిదీ వీడియోలో చూపించలేదు కాబట్టి కొంచెం నాకు మీకు కట్ చేసి వీడియోలో అయితే ఇంకా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి వెదర్ అయితే చాలా బాగుంది, వర్షం పడేటట్లు అయితే ఉంది. ఇంక ఇక్కడ తండ్రి కూతుర్ల డ్రైవింగ్ అనమాట. ఇంటికి వెళ్ళేటప్పుడు అంటే డ్రైవింగ్ అంటే తనకి ఏమీ ఇవ్వలేం కానీ ఫ్రెండ్స్, చేతులు దాని మీద వేసి హార్న్ అలా కొడుతూ ఉంటుందన్నమాట. పెద్ద అయితే మాత్రం ఖచ్చితంగా అలాగా పిరికితనంగా కాకుండా కొంచెం ధైర్యంగా డ్రైవింగ్ చేసుకునేలాగా అనన్యకైతే ఖచ్చితంగా అయితే నేర్పించాలి అని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇది వ్లాగ్ అయితే మీకు నచ్చిందో నచ్చలేదో ఖచ్చితంగా ఇంకా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంతకు మించి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏం కావాలో చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ ఏమైనా మొదటిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ ఇంకా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అని బటన్ నొక్కితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మీ ముందు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.